హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికి ప్రైజ్ the lord. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 11 ఓ క్లాక్ అయింది. ఏది నైట్. నాకు ఇప్పుడే పని తీరింది, ఇప్పుడే ప్రేయర్ చేసుకుంటున్నా. కుటుంబ ప్రార్థనలో ఏకీభవించండి మీరు కూడా కావాలంటే నాతో, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా ఒక పాట. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను. నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి. నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి. నా మోమున ఉమ్మివేయబడినది, నా చూపులు తలదించుకున్నవి. నా మోమును ఉమ్మివేయబడినది, నా నడకలు నా చూపులు తలదించుకున్నవి. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను. నా చేతులు సంకెళ్ళు పడినవి, నా రాతలు చెరిగిపోచున్నవి.
నా చేతులు సంకెళ్ళు పడినవి, నా రాతలు చెరిగిపోవుచున్నవి, నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్తసిక్తమైనవి, నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్తసిక్తమైనవి. యేసు గొర్రె పిల్లను నేను, వధకు తేబడిన గొర్రె పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొర్రె పిల్లను నేను, వధకు తేబడిన గొర్రె పిల్లను. ఫ్రెండ్స్, ఈ పాట కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ బాలసుబ్రహ్మణ్యం అంత బాగా అయితే నేను పాడలేకపోయాను, ఏమనుకోకండి. బాలసుబ్రహ్మణ్యం గారు ఎక్కడ, మనం ఎక్కడ, ఏదో ఉడత భక్తిలాగా పాడాను. వినండి, ఆస్వాదించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. మరి మరో పాటతో మరో రోజు ఉంటా. ఓకేనా? నేను అనుదిన ప్రేయర్లోకి వెళ్ళిపోతున్నా ఇప్పుడు. ఓకేనా? బాయ్.